జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలతో మాట్లాడుతూ మొన్న పోలీసు అధికారులను కానీ ఆఫీసర్లను కానీ ఎవరినైనా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు రేపు రిటైర్డ్ అయిపోయినా కానీ మేము వదిలిపెట్టము, వాళ్ళకి సినిమా చూపిస్తాము, ముందు ముందు వాళ్ళకి కొత్త బా మంచి సినిమా చూపిస్తామని మాట్లాడుతున్నారు. అసలు మా మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి అలా మాట్లాడటం కరెక్టేనంటారు అసలు?
ఆయన ముఖ్యమంత్రి ఏంటి ప్రజలు అనుకుంటున్నారండి? ఆయన ముఖ్యమంత్రిగా ఏళ్ళ ఏళ్ళోడైతే ప్రజలు అలా మాట్లాడు, పోలీసులు అలా మాట్లాడు. ఆయన ముఖ్యమంత్రి చేసి ఉంటే ఆయన ఉన్నతనంగా ఉండేవాడు. అందుకు కాబట్టి పదకొండు సీట్లకు వచ్చాడు. ఆయన ఎప్పుడైనా ప్రజల్లో తిరిగాడా? అప్పుడు పోలీసులు మరి ఆయన కింద పని చేయలేదా? ఈవేళ అంతమెందుకు? నువ్వు మప్పిందే కదా. నీవు అలాగ అరాచకం చేసావు కాబట్టి ఈవేళ ఇలా చేస్తున్నారు. అలాగ అరాచకం ఎందుకు చేయాలి నువ్వు? గతంలో ఎలాగుండేది? చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసేవాడు ఎలా ఉంది? గత ఐదు సంవత్సరాలు ఎలా ఉంది? ప్రజలు నేర్చుకున్నారు, నీ దగ్గరే నేర్చుకున్నారు. నువ్వు ఇంట్లో కూర్చొని మాట్లాడడం ప్రజలు నేర్చుకున్నారు. అందుకే నిన్ను ఓడించారు. కార్యకర్తలు ఉన్నారా? కార్యకర్తలకు ఒక్కడ గౌరవం ఇవ్వలా, ఒక్కడ పని చేయలా. నీకు పని చేయరు, ఎవడో పని చేయడు. ఒక ఎమ్మెల్యే పని చేయడు, ఒక కార్యకర్త పని చేయడు. ఎందుకు చేయాలి? కార్యకర్త గౌరవం లేనివాడు, పోలీసులు గౌరవం లేనివాడు, పోలీసులు రేపు పని చేయరు.
అంటే ఇప్పుడు రాజ్యాంగం నడవట్లేదు ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాజ్యాంగం నడుస్తుంది ఇక్కడ, వాళ్ళు కావ తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు తిట్టించావు? వాళ్ళని తిట్టబట్టే, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడబట్టే, ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో మాట్లాడబట్టే ఈవేళ మాట్లాడారు. వాళ్ళు తప్పు చేసినా చట్టపరంగా తీసుకుంటున్నారు. మీలా ఇళ్ళకెళ్ళి రోడ్ల మీద తిరగనివ్వకుండా చేయలే. చంద్రబాబు నాయుడు గారు బుద్ధి అది కాదు. చంద్రబాబు నాయుడు గారు దేవుడు, దేవుడు కాబట్టి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. నువ్వు ఒక్కసారితో పోయావు. నిన్ను జనం ఇంక నమ్మరు.
అంటే
ఒక్కొక్కటి డ్రామా చేస్తున్నావు అని తెలిసిపోయింది. ఫస్ట్ డ్రామా అని తెలిసిపోలా, ఇప్పుడు డ్రామా అని తెలిసిపోయింది. నీకు ఎవ్వరు ఇంకోటేయరు.
అంటే ఇప్పుడు రాజధాని విషయంలో మునిగిపోతుంది, మేము ఫస్ట్ నుంచి వద్దన్నాం, మేము ఒక రాజధాని వద్దు, మూడు రాజధానులు అయితే అన్ని ప్రాంతాలు అభివృద్ధి అవుతాయి అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
దేనికి మాట ఇచ్చావు? అసెంబ్లీలో ఎందుకు మాట ఇచ్చావు? రాజధాని ఇక్కడే ఉండాలని. గెల గెలిచేదాకా నా ఇల్లు ఇక్కడే కట్టుకుంటున్నావు మంగళగిరిలో అని అన్నావు. మరి దేనికి అన్నావు? ప్రజలు మోసం చేయడం కాదా? కోడికత్తి డ్రామా మోసం చేయడం కాదా? బాబాయ్ వచ్చి డ్రామా కాదా? దేనికి? సొంత ఇంట్లో మనుషులు చంపించారు. చంద్రబాబు అటువంటి పనులు చేయడుగా.
అంటే కృష్ణానది పక్కనే ఉంది, amaravati మునిగిపోతుంది, వరదలు వస్తే అది ఇది అని మాట్లాడుతున్నారు కొంచెంమంది వైసీపీ వాళ్ళు.
రాష్ట్రం మొత్తం మునిగిపోద్ది. ఈ రాష్ట్రంలో ఉండమాక, ఇంక వేరే దేశం వెళ్ళిపో. ఈ రాష్ట్రంలో పోటీ చేయమాక, ఈ రాష్ట్రంలో ఉండమాక. గతంలో ప్రతిపక్షవాదం మరి ఐదు సీట్లు తీసుకుని చంద్రబాబు ప్రతిపక్ష హోదా కూడా ఉందా ఉండదన్నావు. మరి ఈవేళ పదకొండు ఎత్తి నీ ప్రతిపక్ష హోదా ఎవరు ఇస్తారు? ప్రజలు ఎవలా నీకు?
ఎవరిస్తారు? ఎవరెవరు ప్రజలు ఏముంది, ఎవరిస్తారు?
ఇప్పుడు మద్యం కుంభకోణం జరిగింది, కావాలనే ఇరికిస్తున్నారు, ఒక్కొక్కరిని రోజు రోజు ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు. అసలు మద్యం కుంభకోణం జరిగిందంటారు అసలు?
కుంభకోణం మస్తుగా జరిగింది. వంద రూపాయలు ఉండేది, రెండు వందల యాభై చేశాడు. అంటే రెండు వందల యాభై అంటే నూట యాభై రూపాయలు ఎవరి జోబులోకి వెళ్ళింది? ఎవరి జోబులోకి వెళ్ళింది? అది మళ్ళీ మంచి మందు కాదు, అది కిడ్నీలు పోయే మందు. ఎంతమంది కిడ్నీలు పోయినాయి, ఎంతమంది చచ్చారు, ఎంతమంది తాళ్ళు దిగిపోయినాయి లేడీస్వి. నువ్వు చేసిన తక్కువ చేసావా? నీకు తెలియదు, చేసినోడు తెలియదు, దొంగ చేసినోడు దొంగ తెలియకపోతే ఎలాగా? డ్రామా చేస్తాడు, డ్రామా అలవాటు. చంద్ర జగన్మోహన్ రెడ్డికి డ్రామా చేయడం ఎలాగో తెలుసు, కానీ ఒకసారి నమ్మారు, ఆ డ్రామా నమ్మారు. ఈసారి డ్రామా నమ్మరు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అని అన్నారు కానీ వైసీపీ నేతలు కానీ లిక్కర్ది అసలు ఏం జరగల, కావాలని ఏళ్ళే పుట్టించి ఏళ్ళే తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేశారు అని అంటున్నారు.
అరెస్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా వేయలేడు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ రకంగా వేయలేడు? ఎందుకు నువ్వు అరెస్ట్ చేయలేకపోయావు? తప్పు చేయలేదు కాబట్టి అరెస్ట్ చేయలేకపోయావు. మరి రెండు వందలు వంద రూపాయలు ఉంది, రెండు వందల యాభై చేసి బత్తాయి తోటలో మద్యం తయారు చేసి ఫిరిటేసి తయారు చేసి కిడ్నీలు బాగొట్టేసి జనాలు చంపేసి ఎంతమంది జనం చచ్చిపోయారు?
అంటే ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిందంటారు?
లక్షల్లో చచ్చిపోయారు. ఆ డబ్బులు వాళ్ళ జోబులోకి వెళ్ళింది, దాచిపెట్టారు, ఇతర దేశాలకు పంపించారు. ఇక్కడ దా ఇక్కడ ఉంటే దొరికిపోతున్నాని అక్కడ కొంత దాచాడు, హైదరాబాద్లో కొంత దాచాడు. ఖచ్చితంగా వీళ్ళందరూ బయటకు వస్తారు, చట్టపరంగా అన్యాయంగా వెళ్ళరు. జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అలా చేయరు. ఆయన పరిపాలనే బాగుంటుంది. ఎన్టీ రామారావు దగ్గర నుంచి నేర్చుకుని వచ్చింది. నందమూరి కుటుంబం ఎటువంటిదో తెలుసు, నారావారి కుటుంబం ఎటువంటి రాష్ట్ర ప్రజలకు తెలుసు, నీ కుటుంబం మీ తాతకాంతి నీ కుటుంబం ఏంటో ప్రజలకు తెలుసు.